ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord అండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సామర్థ్యాన్ని మనం ఒక వ్యక్తి జీవితంలో చూసుకున్నట్లయితే, సాంసన్ గారిని చూసుకున్నట్లయితే, న్యాయాధిపతుల గ్రంథము 13, 14, 15, 17 అధ్యాయాలలో చూసుకున్నట్లయితే, మొట్టమొదటగా తన జన్మదినం కూడా మనము గుర్తిరిగినట్లయితే దేవుని సంకల్పం చొప్పున ఆయన కూడా పుట్టింపబడి ఉన్నాడు కదా. కానీ అతని జీవితంలో పెరిగి పెద్దవాడైన తర్వాత తిమ్నాతు అనే గ్రామానికి వెళుచుండగా కదా, తల్లిదండ్రులతో కూడా అతను బయలుదేరలేడు. కానీ అతను ఒంటరిగా బయలుదేరినట్టు మనం లేఖనాలు చూస్తున్నాం. ఒంటరిగా బయలుదేరిన అతన్ని మనం ఏమని చూసుకుంటాం? సాంసోన్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏమిటంటే తన హైటు, పర్సనాలిటీ గుర్తుకొస్తుంది కదా. హైటు, పర్సనాలిటీ ఉన్నంత మాత్రాన మనిషి పనిచేయడు. కానీ ఎటువంటి స్థితిలో ఉన్నను, ఎటువంటి బలహీన పరిస్థితిలో ఉన్నను పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తిని కమ్ముకుంటే తప్ప ఆ వ్యక్తి దేవుడి కార్యాలు అనగా దైవ కార్యములు నెరవేర్చలేడు. దైవ కార్యములు నెరవేర్చడానికి దైవాత్మ కలిగిన వారై ఉండాలి. దైవ కార్యము నెరవేర్చడానికి పరిశుద్ధాత్మను పొందుకొని ఉండాలి. దైవ కార్యం నెరవేర్చడానికి పరిశుద్ధాత్మ యొక్క సామర్థ్యం, శక్తి అతని జీవితంలో ఉండగలగాలి కదా. అతను బయలుదేరుతుండగా తిమ్నాతు అనే గ్రామానికి మార్గ మధ్యలో సింహం ఎదురుపడింది కదా. సింహం ఎదురుపడుతుండగా అతను ఎలా చీల్చేశాడు అని అంటే సింహాన్ని అతడు ఒక మేకపిల్ల వలె చీల్చేశాడు. ఆ శక్తి అతనికి ఎక్కడి నుంచి వచ్చిందని అంటారు కదా. అతనికి ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి అని అంటే పరిశుద్ధాత్మ దేవుని వలన అతనికి ఆ శక్తి పొందుకున్నాడు కదా. తర్వాత కొంతకాలానికి దేవుడి శక్తి అలా తనకు ఉంటుండగా కొంతకాలానికి తన జీవితంలో ఏం కోల్పోయాడంటే, కొంతకాలానికి తన జీవితంలో దేవుని శక్తిని కోల్పోయాడు. కోల్పోకముందు అతను కదా కొంత మందిని ఎలా చంపాడంటే ఒక గాడిద ఎముకను బట్టి, గాడిద ఎముకను ఉపయోగించి కొంతమందిని యుద్ధం చేసినట్టు కూడా మనం చూస్తాం కదా. అక్కడ ఆతం చేసినట్టు కూడా చూస్తాం. ఎందుకు జరిగింది ఒక గాడిద ఎముకతో అంటే అతని పైన దేవాతి దేవుని యొక్క శక్తి ఉంది కదా. ఆ దేవాతి దేవుని అయిన శక్తి ఆ మనిషి జీవితంలో ఉంది కాబట్టి ఆ మనిషి చేతిలో ఉన్న ఆయుధము అది ఎండిపోయిన గాడిద దవడ ఎముకైనను పర్వాలేదు, ఎండిపోయినది ఏదైనా సరే ఒక్కసారి కదా. కాబట్టి ఒక్కసారి మన జీవితాలలో ఏమేమి కోల్పోయామో, మన జీవితం ఏ ఏ విషయంలో ఎండిపోయిందో ఒక్కసారి మన జీవితం మనం జ్ఞాపకం చేసుకొని, ఎండిపోయిన గాడిద దవడకు అంత శక్తి కలిగి ఉంటే మరి జీవాధిపతి అయిన దేవుని కుమార్తెలము, కుమారులం మేము, జీవం కలిగిన పిల్లలము, మరి ఎలా ఉన్నాం? మాలో దేవుని యొక్క శక్తి ఎంత మట్టుకు ఉంది అని మనం అలా ఆలోచించుకుంటే కదా, మన లోపల దేవుని శక్తి ఈ రోజు లేదేమో. ఈ రోజు దేవుని శక్తి కొరకు ఆరాట పడుతున్నామేమో, దేవుడి శక్తి కావాలని ఆశపడుతున్నామేమో. అయితే ఆశపడ్డ ప్రాణం దేవుడు తృప్తిపరుస్తాను అన్నాడు కదా. ఏ విషయంలో తన ఆత్మశక్తిని గనక నువ్వు స్వీకరించినట్లయితే, మనం ఎప్పుడైతే మనం స్వీకరిస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కమ్ముకున్నప్పుడు ఆ ఆత్మశక్తి మనల్ని ఏమి చేస్తుంది అని అంటే పరిశుద్ధాత్మ పరిపూర్ణులుగా చేస్తుంది. ఆ పరిపూర్ణతలోకి మనం వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మన జీవితంలో తన స్థానం సంపాదించుకుంటాడో, అంటే స్థానమును మనం కలిగిస్తామో, పరిశుద్ధాత్మ దేవుని మనం సంపాదించుకొని స్థానాన్ని ఆయన కల్పించామో హృదయములో, అప్పుడు దైవ కార్యములు మన చేత ఆయన జరిగిస్తాడు. సాంసోన్ను కూడా దేవుడు అదే రీతిగా ఎన్నుకున్నాడు కదా, అదే రీతిగా ఎన్నుకున్నాడు. కానీ తన స్థితిగతి ఏమైపోయిందంటే బలహీనమైపోయింది. బలహీనమైపోయి దెలీలా ఒడిలోకి వెళ్ళాడు ఆయన కదా. దెలీలా ఒడిలోకి ఎప్పుడైతే వెళ్ళాడో పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖపడి ఆయనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అతని స్థితి ఎక్కడికి వచ్చిందంటే పూర్తిగా బలహీనతలోకి వచ్చింది కదా. బలహీనతలోకి వచ్చింది. ఏ జుట్టులోనైతే అతని శక్తి దాగి ఉందో దాని రహస్యాన్ని ఆ దెలీలకు చెప్పి ఉన్నాడు. ఎప్పుడు ఒడిలోకి చేర్చబడ్డ తర్వాత, పాప ఒడిలోకి చేర్చబడ్డ తర్వాత ఆత్మను కోల్పోయాడు కదా. మరొక్కసారి ప్రభుల వారిని విజ్ఞాపన చేశాడు. ప్రభువా, అతను బంధించబడ్డ తర్వాత కదా, అతను నలుమూలల స్తంభాలకు కట్టబడ్డ తర్వాత, అతను పట్టబడ్డ తర్వాత, పాపం ఒడిలో ఉంటున్నప్పుడు బంధించబడి ఉన్నాడు. పాపం ఒడిలో చేరినప్పుడు అతను కట్టబడ్డాడు. పాపం ఒడిలో చేరినప్పుడు అతడు శత్రువుల చేతికి అప్పచెంపబడ్డాడు. అప్పుడు తన హృదయాన్ని మరొక్కసారి దేవుడి వైపు త్రిప్పుకున్నాడు. త్రిప్పుకొని ఒక మాట అన్నాడు కదా, ప్రభువా ఒక్కసారి నన్ను క్షమించవా, ఒక్కసారి నన్ను కరుణించారా, ఒక్కసారి నా మీద దయ చూపించడని దేవాతి దేవుణ్ణి వేడుకున్నాడు. అలా వేడుకుంటున్నప్పుడు దేవుడు మరొక్కసారి అతనికి శక్తినిచ్చాడు కదా. మరొక్కసారి శక్తినిచ్చినప్పుడు ఆ స్తంభములను, ఆ గుడి స్తంభాలను ఆయన నలుదిశల నుంచి లాక్కున్నాడు కదా. ఆ గ్రామస్తులందరూ, ఆ పట్టణస్తులందరూ ఆ సమయంలో అతన్ని మరణం చూచుటకు, అతన్ని చంపుటకు ఆ గుడిలోనే ఉన్నారు ప్రజలందరూ. కానీ అక్కడ ఆ స్తంభంను లాగడము ద్వారా దేవుడి శక్తి అతని పైనకు వచ్చింది. అప్పుడు అతని స్తంభము లాగడం ద్వారా అతని బ్రతికున్నప్పుడు చంపిన దానికంటే శత్రువులను అతడు ఆ చివరి సమయంలో చంపినది ఎంతో ఏంటంటే అది చాలా శక్తి కలిగినది కదా. 3000 మందిని కూడా మనం చంపినట్టు చూస్తున్నాం అక్కడ. అంటే చంపడాన్ని కాదు, కానీ ఇక్కడ మన జీవితంలో కూడా మనకు దేవుడికి వ్యతిరేకంగా ఉన్నదాన్ని మన జీవితంలో మనం తొలగించుకోలేకపోయినట్లయితే పరిశుద్ధాత్మ దేవుని శక్తిని, సామర్థ్యాన్ని, సహాయాన్ని కోరుకునాలి. అప్పుడు ఆయన శక్తి సామర్థ్యాలు మనల్ని కమ్ముకుంటున్నప్పుడు మన లోపల తనకు వ్యతిరేకంగా ఏదైతే ఉందో దాన్ని మనం చంపుకుంటాం. అంటే ఒక విషయం, ప్రార్థన చేసిన వాడు పాపం చేయడు, పాపం చేసిన వాడు ప్రార్థన చేయడు. తలంపులు, ఆలోచనల చేత కూడా మనము దేవుడికి విరుద్ధంగా జీవించిన వారం అవుతాం. కాబట్టి అటువంటి విరుద్ధమైన జీవితం మన లోపల ఉంటే దాన్ని చంపడానికి, దాన్ని తొలగించుకోవడానికి, దాన్ని మనం నశింపజేయడానికి మనకు ఎంతైనా పరిశుద్ధాత్మ దేవుని సహాయం అవసరము. పరిశుద్ధాత్మ దేవుని సామర్థ్యం ఉంటే తప్ప, ఆయన శక్తి కమ్ముకుంటే తప్ప మనం ఎప్పుడు మన జీవితంలో దేవునికి వ్యతిరేకంగా, మన ఆశీర్వాదాలకు, మన శరీరంలో ఉంటున్నటువంటి వ్యతిరేకతలు మనము తొలగించుకోలేకపోతాం. ఎందుకు తొలగించుకోలేకపోతాం అంటే మానవుల కదా, పాపపు తలంపుల చేత ఆలోచిస్తున్నామంటేనే, మనము పాపం జరిగిస్తున్నామంటేనే మనం మానవులము, మనం శరీరంతో ఉన్నాం, లోకంలో బ్రతుకుతున్నాం అన్నది మనం గుర్తుంచుకొని పైనుండి వచ్చే పరిపూర్ణమైన శక్తిని కోరుకునాలి. ఆ శక్తి మనల్ని కమ్ముకుంటున్నప్పుడు అసాధారణమైన కార్యం చేస్తుంది.
అసాధారణమైన జీవితంలోకి నడిపిస్తుంది. అసాధారణమైన కార్యములు మనము చూచినట్లు కృప చూపుతుంది. అసాధారణమైనటువంటి అద్భుతమైన కార్యములు మన చేత దేవుడు ఎలా జరిగిస్తాడని తలంపులు కలిగిస్తుంది. ఒక సామర్థ్యం కలిగిన వ్యక్తిలా దేవుడి శక్తి మనల్ని మారుస్తుంది. ఒక శక్తి కలిగిన ప్రజలుగా మారుస్తుంది కదా. అంటే కండరాలను బలాన్ని చూసి బలవంతుడు అనుకున్నారు, కానీ అక్కడ ఏం జరిగింది? పరిశుద్ధాత్మ దేవుడి శక్తి కమ్ముకున్నప్పుడు సింహాన్ని చీల్చాడు, గాడిద దవడ ఎముకతో యుద్ధం జరిగించాడు కదా. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి వదిలి వెళ్ళిపోయిందో అప్పుడు బలహీనుడై శత్రువుల చేతికి అప్పజెప్పబడ్డాడు. మరలా బ్రతిమలాడితే ఒకే ఒక్కసారి అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని శక్తి కమ్ముకుంటే అతను మరలా శత్రువులను హతమార్చాడు. అంటే కండలు, బండలు, హైటు, పర్సనాలిటీ కాదు దేవునికి కావాల్సింది, అంతరంగము. అంతరంగం ఎప్పుడైతే ఆత్మను కోరుకుంటుందో, అంతరంగం ఎప్పుడైతే దేవుని ఎదుట పరిపూర్ణంగా ఉంటుందో, అంతరంగం ఎప్పుడైతే పశ్చాత్తాపంలో కన్నిత్యం నడుస్తుందో, ఆ పశ్చాత్తాపమే ప్రభువును మనలోకి చేరుస్తుంది. మనం ప్రభు యొద్దకు కాదు, ఆ పశ్చాత్తాపము ప్రభువును మనలోకి చేరుస్తుంది. ఆ పశ్చాత్తాపమే మనకు పరిశుద్ధాత్మ దేవుడు కమ్ముకునే రేంజ్లోకి మనల్ని నడిపిస్తుంది. లోకంలో సర్వం సంపాదించుకునొచ్చు, సర్వం ఉండొచ్చు నీకు కదా, ఎన్నన్నా ఉండొచ్చు, నీవు సంపాదించిందైనా, నీ పితరులు సంపాదించిందైనా, నీవు ఇక సంపాదించిన అవసరం లేదంతా నీకు ఉండొచ్చు. కానీ పరిశుద్ధాత్మ శక్తిని నువ్వు సంపాదించుకున్నావా అయితే లోకంలో ఈతగాడివి నీవే. ఈదవలసిందే ప్రతి విషయంలో, ఆత్మీయ విషయంలో క్రైస్తవుడు ఎందుకు ఈతగాడు కావాలో తెలుసా? ఆత్మీయ జీవితంలో ఈదవలసినంత ఈదితే తప్ప, దేవుడి ఈదితే తప్ప ఎప్పుడైనా జీవితంలో ముందుకు సాగలేవు. ఒక్కటి మనం గుర్తుంచుకోవాలి, ఏది ఎన్ని మనల్ని ఆవరించి ఉన్నను దేవుని శక్తి మనల్ని కమ్ముకుంటే ప్రతి బంధకాలు తెగిపోతాయి, ప్రతి విధమైన చీకటి ఆలోచనలు, తలంపులు.